మల్లికార్జున కాటన్ ఇండస్ట్రీస్ లో అగ్ని ప్రమాదం జరిగింది. ఆలేరులోని శ్రీ మల్లికార్జున కాటన్ ఇండస్ట్రీ ప్రమాదానికి సంబంధించి ఓనర్ ఇల్లెందుల మల్లేష్ మీడియాతో మాట్లాడుతూ 1:10 షార్ట్ సర్క్యూట్ వల్ల అగ్ని ప్రమాదం జరిగిందని, తాము సొంతంగా కొనుగోలు చేసిన ప్రమాదంలో సుమారు 200 నుండి 300 క్వింటాల పత్తి కాలిపోయిందని, ఇది సుమారుగా 25 లక్షల రూపాయలు నష్టం వాటిల్లిందని చెప్పారు. ఫోన్ చేయడంతో వెంటనే అగ్నిమాపక సిబ్బంది వచ్చి మంటలు ఆర్పినట్లు కూడా తెలిపారు.
మిల్లులో మంటలు చెలరేగి కొంత పత్తి, మా సొంతము ఖరీదు పత్తి కొంత కాలిపోయింది. తొందరలోనే ఫైర్ ఇంజన్లు కూడా మేము ఫోన్ చేయగానే వెంబడే రావడం జరిగింది. మాకు సంబంధించిన మా సేఫ్టీ మెథడ్లో ఫైరు సంబంధించిన వాటర్ను కూడా రెండు కలిసి ఫైర్ వాళ్ళు మేము అందరం కలిసి మంటలను ఆర్పివేయడం జరిగింది. ఇప్పుడు అంతా పూర్తిగా కంట్రోల్కి వచ్చింది. ఎక్కడ ఏం లేదు, ఏం అంత తగ్గిపోయింది. దరిదాపు ఒక 200 నుంచి 300 క్వింటలు కాలిపోవచ్చు. దానికి
కోల్డ్ చైన్ చూడండి.
సెగ్రిగేషన్ చేసి దాన్ని మళ్ళా తర్వాత బైఫర్కేట్ చేసుకొని మళ్ళా దాన్ని ప్రొజెక్షన్ చేయాలి. సరే, ఇది ఇట్లా జరుగుతుంది అనుకోలేదు. చాలా జాగ్రత్తలే మెయింటైన్ చేస్తున్నాం. కానీ ఇది ఎట్లా జరిగింది ఇది అనుకోకుండా జరిగింది. కొంచెం మాకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఇది. ఇటువంటి మిల్లర్కు చాలా ఇబ్బంది ఇవి ఇన్సిడెంట్లు. ఇది ఎప్పుడూ ఈ పత్తి మిల్లులతోని కొంచెం చాలా రోజు మేము చాలా జాగ్రత్తగా ఉంటాము. రోజు ఫైర్కి సంబంధించిన పైప్ లైన్లు అందరూ అన్నింటినీ రోజు ఆటోలో పెట్టి ఎప్పటికప్పుడు టెస్ట్ చేస్తూనే ఉంటాం, చెక్ చేస్తూనే ఉంటాం. ఈరోజు దురదృష్టవశాత్తు జరిగిపోయింది.
మాకు రాగానే ఇక్కడికి ఆలేరు వెహికల్ టర్న్అవుట్ అయింది. ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ గుట్ట వెహికల్ కూడా టర్న్అవుట్ చేసి రెండు వెహికల్ వచ్చినాయి. ఇక్కడికి వచ్చి ఆరిపోయింది, ఆర్పేసాం ఇక్కడ. నెక్స్ట్ వీళ్ళ డీజిల్ పంపులతో కూడా కవర్ అయిపోయింది చాలా వరకు. ఇప్పుడైతే పూర్తిగా ఆరిపోయింది ఫైర్. షార్ట్ సర్క్యూట్ వల్ల ప్రమాదం జరిగినట్టు అనుకుంటున్నాం. బోర్ అయితే.